నమస్తే, welcome to SV6 news. నేను రాణి. తెలంగాణలో బీసీ కులాలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని తెలంగాణ రాష్ట్ర బెవరేజెస్ శాఖ మాజీ చైర్మన్, టీఆర్ఎస్ పార్టీ నాయకులు గజ్జల నాగేష్ డిమాండ్ చేశారు. బంద్ ఫర్ జస్టిస్ నేపథ్యంలో BRS party working president KTR, మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు గౌడు పిలుపు మేరకు కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని జూబ్లీ బస్ స్టేషన్లో డిపోల ముందు ధర్నా చేశారు. డిపోల నుండి బస్సులు బయటికి రాకుండా అడ్డుకున్నారు. బీసీ కులాలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా గజ్జల నాగేష్ మాట్లాడుతూ, తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని, పార్లమెంట్లో ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకురావాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల బిల్లును శాసనసభలో ఆమోదింపు చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, మాజీ జీహెచ్ఎంసీ కోఆప్షన్ సభ్యులు నరసింహ ముదిరాజ్, జంగిలి రాజు, రావుల సతీష్, పనస సంతోష్, దేవులపల్లి శ్రీనివాస్, అశోక్ కుమార్, రఘు, లక్ష్మి, కార్మిక సంఘ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీసీ జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై.